అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో యాభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల విలువగల తొమ్మిది వందల పన్నెండు కేజీల గంజాయిని అనకాపల్లి జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి ఒక లారీ నాలుగు మొబైల్ ఫోన్లు మరియు పదిహేను వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న జిల్లా పోలీసులు ఈ సందర్భంగా ఈ మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ అధికారులకు అభినందించి నగదు రివార్డులను అందజేశారు ఈ మీడియా సమావేశంలో ఎస్బీ డిఎస్పీ బి అప్పారావు పరవాడ సబ్ డివిజన్ డీఎస్పీ కేవి సత్యనారాయణ సబ్బవరం ఇన్స్పెక్టర్ పిన్నంటి రమణ ఎస్ఐ ధనుంజయ్ మరియు వారి స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు ఇన్ఫర్మేషన్ మేరకు సబ్బవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ కేజెస్ గాంజా పట్టుకుంటాం జరిగింది ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ప్యాకెట్స్ లో ప్యాక్ చేసి ఉంది సో ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ట్రక్ ను పట్టుకొని ఈ ట్రక్ లో ఒక స్పెషల్ క్యాబిన్ పెట్టారు ఏదైతే కన్ దీంట్లో అయితే కన్సీల్ చేసి గాంజా హైట్ చేశారో అది మన డ్రైవర్ క్యాబిన్ లో ఒక బాక్స్ లాంటి స్పెషల్ క్యాబిన్ చేశారు దీంట్లో అయితే ఈ గాంజా ప్యాకెట్స్ దొరికినాయో ఇప్పటికీ మనం ఇద్దరు ఎక్యూజ్ ని అరెస్ట్ చేశాము డ్రైవర్ ఇంకా డ్రైవర్తో పాటు ఉన్న హెల్పర్ని అరెస్ట్ చేస్తాం జరిగింది వీళ్ళని ఇంట్రోగేట్ చేసి మనం ఈ కేసులో ఫర్దర్ లింకేజెస్ ఎస్టాబ్లిష్ చేస్తాము అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అవన్నీ లింకేజెస్ కూడా ఫర్దర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము వీళ్ళ దగ్గర నాలుగు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం జరిగింది టోటల్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ పైన వర్త్ ప్రాపర్టీ వాజ్ సీజ్డ్ ఇన్ దిస్ కేస్ ఇలాగే ఈ డిస్ట్రిక్ట్లో ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆప్తానికి మనం ఒక యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా డిస్ట్రిక్ట్లో కాన్స్టిట్యూట్ చేస్తాము ఈ టాస్క్ ఫోర్స్ కింద స్పెషల్ యాంటీ నార్కోటిక్ బీచ్ సర్వ్ చేస్తాం జరుగుతుంది డిస్ట్రిక్ట్లో ఆ బీచ్స్ వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఫర్దర్ మన డిస్టిక్లో ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిస్తానికి స్టెప్స్ తీసుకుంటారు అట్లాగే ఏదైతే రెండు నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ ద్వారా కూడా మనం టోల్ ప్లాజాస్ దగ్గర ఇంకా చెక్పోస్ట్ దగ్గర ఈ నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ యూస్ చేసి కూడా గాంజాని డిటెక్ట్ చేస్తాం జరుగుతుంది ఎవరికి నేను క్వశ్చన్ పేరు తరుణ్ ఈయన తెలంగాణ వరంగల్ డిస్ట్రిక్ట్ కి సంబంధించిన అంటే